హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఇక్కడ నుంచి చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు చాలా చాలా స్పెషల్ అని చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఊర్లో ఇంకా అమ్మవారి పండుగ అయితే చేస్తున్నారు. అందుకని చెప్పేసి మేము అందరం కలిసి బయలుదేరాము. ఇక్కడలా అమ్మవారి పండుగలా ఉండదండి. మనం సిటీలో చేసుకున్న దానికి పల్లెటూరులో చేసుకున్న దానికి అమ్మవారి పండుగ చాలా తేడా ఉంటుంది. అక్కడ చేసే విధానము, సాంప్రదాయం అంతా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది అనమాట. అదంతా కూడా అప్లోడ్ చేస్తాను, చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్సిమం వీలున్నంత వరకు నాకు డైలీ ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేయడానికి చూస్తాను. కాకపోతే ఒక్కోసారి అంటే అది విలేజ్ కాబట్టి సిగ్నల్స్ సరిగ్గా మామూలు సిగ్నల్సే ఉండవు, దాంతో నెట్ అయితే అస్సలు <laughs> ఉండదు, సరిగా ఉండదు. ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి ఉండదు. మనకి వీడియోస్ అప్లోడ్ చేయాలంటే ఫాస్ట్గా నెట్ అనేది ఉండాలి కాబట్టి, అంత స్లోగా ఉంటే ఫాస్ట్గా వీడియో అప్లోడ్ అవ్వదు కాబట్టి అది రిటర్న్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీకు రాను రాను వీలున్నంత వరకు ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. మొత్తానికి ఇంటికి వచ్చి రెగ్యులర్గా తినేసామని అయిపోయింది. సాయంత్రం ఇప్పుడు అమ్మవారికి పాదం తేయడానికి అయితే వెళ్తున్నాం. పాదం తేవడం ఏంటి అంటే పాదం తేవడం ఏంటి అంటే పండగ రెండు రోజుల ముందే వస్తారనమాట. అమ్మవారిది చిన్న చిన్న పూజలు అవి చేసేస్తారు. చేసి అప్పుడు కొంచెం చెప్తారు, ఇలా ఊర్లో అందరు చాటింపేసి అమ్మవారి పండుగ చేస్తా, అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఇలా పండుగ చేయాలనుకుంటున్నాం అది ఇది అని చెప్పేసి వచ్చేస్తారనమాట. ఒక టూ డేస్ ముందు ఒక చిన్న పండుగ చిన్న సెలబ్రేషన్లా చేస్తారు. కాకపోతే అది నేనైతే లేను అప్పుడు. ఇప్పుడు పాదం తేవడం ఏంటి అంటే అమ్మవారు ఏంటంటే ఒక చిన్న స్టోరీ ఉంటుంది అనమాట. అమ్మవారికి మనం ఇప్పుడు ప ఊర్లో వాళ్ళందరూ కన్నోరు ఇంటి లెక్క, కన్నోరు ఇల్లా వస్తుంది. అమ్మవారి గుడి ఎక్కడైతే ఉందో అది అత్తోరు ఇంట్లో వస్తుంది అనమాట. ఊర్లో వాళ్ళందరూ కలిసి ఒక ముహూర్తం కట్టించుకుని ఆ ముహూర్తం ప్రకారం పాదం తేవడం అనేది చిన్న సిస్ట్ ఒక చిన్న పద్ధతి అనేది ఉంటుంది. ఎలా అంటే ఫస్ట్ ఊర్లో వాళ్ళందరూ పెద్దలు బాజా మేళాలతో అక్కడక్కడ చు చుట్టూ కొన్ని గుళ్ళు అయితే ఉంటాయి. ఊరు చుట్టూ చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయి. అవన్నీ పూజ చేసి బాజా మేళాలతో అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళి అంటే ఎక్కడైతే పాదం తెస్తారో ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఎక్కడైతే పాదం తెస్తారో అక్కడ అమ్మవారికి చిన్న ఫస్ట్ అలా చిన్న చిన్న ఏవో పూజలు చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఆ గుడి కూడా మీకు చూపిస్తాను చూడండి. అది చిన్న పూజ ఇక్కడ చేసేస్తారు. అమ్మవారికి చెప్తారనమాట. ఇక్కడ చిన్న పూజ చేసిన తర్వాత ఇంటికి ఆ గుడి దగ్గరికి వెళ్ళి మేము ఇలా వస్తున్నామమ్మ, మీకు అన్నవరం, నువ్వు పాదం తెస్తున్నాము, రెడీగా ఉండు, మేము పలానా ముహూర్తంకి వచ్చి తీసుకొస్తాము ఏంటని చెప్పేసి చిన్న పూజ చేసి చెప్తారు. చెప్పేసి అప్పుడు మళ్ళీ ఊరు పెద్దలు అందరు కలిసి రిటర్న్ అయిపోతారనమాట. ఈ ప్రాసెస్ అంతా నాకు ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. చిన్నప్పుడు ఏంటంటే అంత దగ్గరగా ఉండి చూడొచ్చు చూడకూడదు అదొక రకమైన భయం అనమాట. ఆ బాజాలకి అన్నిటికీ దూరంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు కొంచెం అన్నీ తెలిసి వస్తున్నాయి, చూడాలని ఆతృత అంతా ఉండేది. చిన్నప్పుడు మన జనరేషన్లో కొంచెం భయం ఉండేది, అందుకు అందుకని దూరంగా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే దగ్గరుండి చూస్తున్నాము. ఇంకా అందరం చిన్న పూజ అయిపోతే మీకు కనిపిస్తుంది కదా, అమ్మవారి టెంపుల్కి అయితే అందరం కలిసి వెళ్తాము. వెళ్ళి అక్కడ అమ్మవారికి చెప్తామన్నమాట, ఇలా వస్తున్నాము, పండగ పాదం తీసుకెళ్తున్నామని చెప్పేసి వస్తాం. ఎందుకు చెప్తాము అంటే చెప్పాను కదా, అమ్మవారు ఎక్కడైతే ఉంటుందో అది అత్తవారి లెక్క వస్తుంది అమ్మవారికి. ఊరోళ్ళు అంటే ఇప్పుడు పల్లెటూరు కదా, ఇప్పుడు సపోజ్ మా అమ్మ వాళ్ళ ఊరు ఉందనుకోండి, అదంతా అమ్మవారికి కన్నోరిన్ టైప్ అనమాట. ఏ ఊరైనా ఆ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇక్కడైతే ఇలా చేస్తారు. మన సిటీలో మన సిటీలో ప్రాసెస్ అలా ఉంటుందో లేదో నాకు నాకైతే అక్కడ తెలియదు అనమాట. ఇది అమ్మవారి గుడి ఉంది కదా, ఇది అమ్మవారి అత్తోరి లెక్క వస్తుంది. కన్నోరు అందరూ వచ్చి చెప్తాం కదా, ఇప్పుడు చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతాం. రిటర్న్ వెళ్ళిపోయినప్పుడు కూడా అమ్మవారికి చెప్తాం అనమాట, మేము పలానా టైంకి వస్తాము, ముహూర్తం మీద తీసుకెళ్తామని చెప్పేసి. ఈ ప్రాసెస్ అంతా అవుతుంటే బయట చిన్న పాము కూడా వచ్చిందంట. అది అంటే అందరూ అక్కడ స్వ అమ్మవారి మిరాకిల్ చెప్పేసి అనుకున్నారు. కాకపోతే మేము బయటికి రావడానికి అవ్వలేదు, లోపల బాగా జనం ఉండడం వల్ల మేము బయటికి రాలేకపోయాము. లేకపోతే అది కూడా మీతో షేర్ చేసుకుందాం. మేము వచ్చేటప్పటికి అది వెళ్ళిపోయింది, అంటే వెళ్ళిపోయింది అనమాట. లోపల పిలిచేటప్పటికే వచ్చింది పాము అన్నారు. బయ మేము బయటకు వచ్చేసరికి అది వెళ్ళిపోయింది. సరే అని చెప్పేసి మేము ఇంకందరం నైట్ బయట అయితే నిల్చున్నాము. లోపల చిన్న చిన్న పూజలు అయితే ఆ పూజారి వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు పట్టిన వాళ్ళకి ఏంటంటే ఎజ్జోలు అంటారనమాట. ఎజ్జోడు, ఎజ్జమ్మ అలాగా అలా పిలుస్తుంటారు, ఎజ్జరాలు అని పిలుస్తారు. మన సైడ్ పూజారి ఇలా అంటారు, కానీ ఇక్కడ ఇలా అంటారు. వాళ్ళు ఏవో చిన్న చిన్న పూజలు చేసిన తర్వాత అందరం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం. ఇక్కడ అమ్మవారి పండుగ టెన్ ఇయర్స్ తర్వాత తీసుకొచ్చారని చెప్పేసి ఇక్కడ చాలా చాలా బాగా కుర్రోళ్ళు అవని పెద్దవాళ్ళు అవని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అది కూడా మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. కాకపోతే వీడియో ఫస్ట్ అంతా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. కాకపోతే ఎక్కువగా టైం అయిపోయిందని అది అప్లోడ్ అవ్వలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ అది అది డిలీట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఇంకా అమ్మవారికి చెప్పేసి ఇప్పుడు మనం రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది. ఊరికి పెద్దలు అనే వాళ్ళు ఉంటారనమాట. ఆ పెద్దవాళ్ళ దగ్గర కొన్ని అమ్మవారి తలక పూర్వం నుంచి వచ్చిన అమ్మవారి తలక వస్తువులు అనేది ఉంటుంది. అవన్నీ వాటితోని ఆ పట్టుకొని వెళ్ళి ఇక్కడ మనం ఇదైనా చేసుకోవాలి. అంటే పాదం తెచ్చే ప్రాసెస్ ఉంటుంది, అదంతా చేయాలి. ఫస్ట్ అదంతా చేసే ముందు ఊరు చుట్టూ ఒక చిన్న చిన్న అమ్మవారి టెంపుల్స్, చిన్న చిన్న గుళ్ళు అని ఉంటాయి అన్నమాట. వాటికన్నిటికీ పూజ చేసుకొని చెప్పేసి అదంతా ప్రాసెస్ అయిన తర్వాత అప్పుడు వేరే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఊరంతా తిరిగేటప్పుడు చాలా సందడిగా ఉంటుందన్నమాట. అలాగే పందిరి అని పల్లెటూరులో పండగ అనేది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, అది కూడా చెప్తాను. ఇది నాయుడులు అంటారు, అంటే ఊరికి పెద్దలు అనమాట. వీళ్ళ దగ్గర అమ్మవారికి సంబంధించింది ప్రతిదీ ఉంటుంది. వీళ్ళ దగ్గరకు వచ్చి ఊరి పెద్దలందరూ కలిపి అమ్మవారిది వెండి కిరీటము, వెండి కాండం, అది సారీ కాండం అంట, అంటే కత్తి అనమాట. అది వేరేగా ఉంటుంది, కత్తి వేరు కాండం వేరు. అమ్మవారిది కాండం వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. వీళ్ళైతే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఊరు వాళ్ళందరూ వచ్చి అడిగితే అమ్మవారికి లోపల నుంచి ఊరు పెద్ద వాళ్ళ వంశస్థులు ఎవరు ఉంటే వాళ్ళు పట్టుకొని బయటకైతే వస్తారనమాట. వాళ్ళ తరతరాలు వస్తూనే ఉంటారు కదా, ఇప్పుడు పిల్లలు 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 వాళ్ళు అలా తీసుకు అదైతే తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుందండి. పండుగ తెచ్చే ముందు డ్రింక్ చేసి ఎవరు పంది క్రింద పందిరి కిందకి రాకూడదు. అలాగే.
చూసారా, ఇది కాండవం అంటారు అనమాట దీన్ని. దీని దీంతోనే అమ్మవారు ఈ తొమ్మిది రోజులు ఇది పట్టుకొని తిరుగుతూ దాని వెనక ఘటాలు తిరుగుతూ ఉంటాయి. అది కూడా మీకు నైంటీ పర్సెంట్ నేను ట్రై చేస్తాను ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్. ఇగోండి, ఇది ఊరు పెద్దల దగ్గర ఉంటుంది అనమాట. ఊర్లో ఎవరైతే ఇంకా నెక్స్ట్ పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇది తీసుకొని యజ్జోడికైతే తీసుకొని అదే పూజారికి అయితే తీసుకెళ్ళి ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ అందరూ బయలుదేరి అమ్మవారికి ఎక్కడైతే చెప్పాం కదా ముందు పాదం తెచ్చిన ప్లేస్ అంటూ ఉంటుందని చెప్పేసి అక్కడ పూజ అయితే చేస్తారు. ఈలో చాలామందికి కొన్ని అమ్మవారి పట్టడాలు, డ్యాన్సులు చేయడాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ అలా జరుగుతుండే అంటే ఇంటి అమ్మవార్లు ఉంటారు కదా, పండగ తెచ్చేటప్పుడు అలాగా వస్తూనే ఉంటారు. ఊర్లో వాళ్ళందరూ కలిసి మళ్ళీ అమ్మకి తేడానికి అయితే వెళ్తారనమాట. కన్నూరు అందరూ కలిసి అత్త అత్తారింటి నుంచి అమ్మవారికి వెళ్ళడానికి అయితే వెళ్తారు. ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ పూజ అది చేస్తారు. ఇక్కడ పూజలో కూడా చిన్న ఉంట ఒక ఒక దీపం ఉంది. ఆ దీపం ఈ తొమ్మిది రోజులు ఆగకుండా వెలుగుతూనే ఉండాలి. దానికి సపరేట్గా పెడతారు, అది కూడా మీకు చూపిస్తాను. అలాగే నెయ్యిలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నెయ్యి ఉండలు అవన్నీ ఇక్కడ ఏదైతే ప్రసాదాలు అలవాటు వాజీబు ఉందో అవన్నీ తెస్తారనమాట. తెచ్చి ఇలా అమ్మవారికి పూజ అయితే చేస్తారు. ఇక్కడ ఏంటి స్పెషల్ పాదం తేవడం అంటే ఒక వెండి పాదం, బంగారం పాదం అంటే ఏంటంటే వెండి పాదం అంటే ఒక తెల్ల ముద్ద ప్రిపేర్ చేస్తారు. అదే తెల్ల ముద్దలో తన పైన బియ్యం అత్తుతారనమాట. బంగారం పాదం అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే బంగారం పాదం అంటే పసుపు ముద్దను కలిపేసి దానిపైన బియ్యం అత్తుతారు, అది బంగారం పాదం. ఇంకా అమ్మవారి కిరీటము, ఇంకా ఏవేవో రెగ్యులర్గా చిన్న చిన్న ఐటమ్స్, నల్లపూసలు, గాజులు, అలాగే ఇదేంటి అద్దం అన్నీ ఉంటాయి. అందులో పూజారి వేసుకోవడానికి అగోండి అవే అవే పాదాలు అంటారు అనమాట. నాటినే పూజారి వేసుకోవడానికి గాజులు ఉంటాయి. ఆ గాజులు వేసుకున్న తర్వాత పూజారి ఎట్టి పరిస్థితుల్లో ఊరు అనేది దాటకూడదంట. ఆ సిస్టమ్ కూడా ఉంది. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని పద్ధతులు కూడా ఉంటాయి. అన్నిటికీ నాకు కొన్ని రీజన్స్ అయితే తెలియదు, కానీ అడిగినా కూడా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అందుకే నేను అడగట్లేదు. కొన్ని అయితే చెప్పారు, అక్కడ చిన్న దీపం ఎలా ఊగడం అవుతుంది అని చెప్పేసి, చిన్న పువ్వు అమ్మవారు వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే పువ్వు ఊగుతుందని అలా చిన్న చిన్నవి అయితే చెప్పారు. కానీ అక్కడ అంత దగ్గరుండి వీడియో తీయడానికి ఎందుకు, గుడికి ఎదురుగా ఎవరు ఉండకూడదు అనే సిస్టమ్ కూడా ఉంటుంది అన్నమాట. పాదం అంటే గుడి దూరం ఉండి మనం ఆ పాదం అయితే తీసుకొస్తారు. ఆ దగ్గరలో కూడా మనం నిలబడకూడదు, దూరం అంటే ఎదురుగా నిల్చోకూడదు అని అంటారు. అందుకే కొంచెం సైడ్ అయిపోవడం వల్ల అదంతా నేను మిస్ అయ్యాను. ఇంకా క్లియర్గా మనకు అమ్మవారు వచ్చింది ఎలా తెలుస్తుంది అంటే ఇంత బాజా మేళాలలో కోడి మనకి చేతి మీద మెయ్యాలన్నమాట. అది ఇంత బాజా మేళలో కోడి మేయడం చాలా కష్టము. కాకపోతే అది మేస్తుంది. కాకపోతే అమ్మవారు వెంటనే మీ ఆడపిల్ల వెంటనే ఏదానికి ఒప్పుకోదు అనడానికి కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఆడపిల్ల కొంచెం మానం చేస్తే ఆ పూజారి అని అతను బాగా దానికి నచ్చ చెప్పేసి అమ్మవారికి నచ్చ చెప్పేసి ఆ కోడిని అయితే మేపిస్తారు. ఊరు పెద్దలు ఎవరెవరైతే కమిటీ సభ్యులు అందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా చేతిలో పెట్టి మేయిస్తూ ఉంటారనమాట. ఇది వేసిన తర్వాత అప్పుడు ఆ పూజారికి అమ్మవారు ఇప్పుడు వేసిన తర్వాత అమ్మవారు వచ్చిందని ఊర్లో అందరూ ఫీల్ అవుతారు. అది కరెక్ట్గా మళ్ళీ ఈ పాదాలు అనేది ఉంటుంది వెండిది చ బంగారంది అని చెప్పాను కదా, అది గోళ్ళు తగలకుండా మళ్ళీ తీసేసి ఆ పాల జంగిడిలో వేస్తారు. అది ఒక ఆనవాయితీ. ఇగోండి పూజారికి అయితే అమ్మవారు అయితే వచ్చిందనమాట. అమ్మవారికి నీట్గా ఆ అంటే కొన్ని పద్ధతుల ప్రకారంగా అమ్మవారికి నీట్గా రెడీ చేసేసి పూలదండలు, అమ్మవారికి మారేడు పత్రి తాడుతో అవన్నీ డెకరేషన్ చేసేసి అప్పుడు అమ్మవారికి అయితే ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చే ముందు ధోతి ఉంటుంది కదా, ఇక్కడైతే సెట్టోలు అంటాం. ఆ ధోతి వాళ్ళు ఏంటంటే దారంట క్లాతులు ఇలా వేస్తారు. అమ్మవారిని నడ వచ్చే దారంతా కూడా క్లాతులు వేసేసి అమ్మవారు ఆ దారిలో నడుచుకుంటూ వస్తారనమాట. ఇంకా అమ్మవారు పట్టిన తర్వాత ఆనందంతో నా కన్నోరింటికి నేను వెళ్తానని ఆనందంతో అమ్మవారు కాసేపు అయితే డాన్స్ చేస్తారు అక్కడ. అది కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. కాకపోతే నేను అన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. చెప్పాను కదా ఫస్ట్ మీకు అది ఎక్కువగా లెంతీ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. కాకపోతే ఇక్కడ అమ్మవారు అంత ఫాస్ట్గా గెంతలేదండి, మరీ మరీ చెప్తున్నాను, అంటే ఎత్తకారంగా కాదు, ముందే చెప్పేస్తున్నాను అనమాట. మళ్ళీ అక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. ఇంకా అమ్మవారు గెంతుకుంటూ వెనక్కి చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంది అనమాట. ఎందుకు వెనక్కి అంటే అక్క చెల్లెలు అందరితో కలిసి అమ్మవారు కన్నూరింటికి వస్తుంది. అక్క తన అక్క చెల్లెలు అందరూ వస్తున్నారు లేదో చూసుకుంటూ వెనక్కి తిరుక్కుంటూ వస్తుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఊర్లోకి వచ్చే వరకు ఈసారి పండగ అయితే మాత్రం చాలా చాలా బాగా డెక్ సెలబ్రేషన్ చేస్తున్నారు. క్రాకర్స్ కాల్చి అంతా చాలా హంగామాగా అయితే చేశారనమాట. చాలా చాలా బాగుంది. ఇంకా ఊర్లోకి వచ్చిన తర్వాత ఊరు పొలిమేర అంటే కొంచెం ముందుకు ఊరు పొలిమేర అనేది చిన్న ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఊర్లో హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అన్నీ కొట్టేసి సో అమ్మవారికి అయితే మనం ఎలాగా ఆడపిల్లకి ఇంట్లోకి తీసుకొస్తామో అలాగే వీళ్ళు తీసుకొని వస్తారు. ఇక్కడ చిన్న చిన్న ప్రాసెస్ ఏవో పద్ధతి చేస్తారు, కానీ అక్కడ మగవాళ్ళు అంతా ఉన్నారని చెప్పేసి మేమైతే దూరంగా ఉండి చూసాను ప్రజెంటు. అంటే ఎదురుండకూడదు, ఇలా తీయాలి అలా తీయాలి అది. ఇదంతా పాల జంగిడిలో మళ్ళీ ఆ పాదాలు పెట్టేసి ఊరికైతే ఎవరైతే వాళ్ళ వంశస్థులు పెద్ద నాయుడులు ఉంటారు కదా, వాళ్ళ వంశస్థులు అది పట్టుకొని వస్తారు. ఇంకోండి ఇలా పట్టుకొని వస్తారనమాట. మీకు డైరెక్ట్గా వీడియో చెప్పేద్దాం అనుకున్నాను, కాకపోతే వాయిస్ ఇది ఏంటంటే కాపీరైట్స్ పడిపోతుందని ఆలోచించాను. ఇంకా అమ్మవారిని అయితే తీసుకొని వెళ్తున్నాను. పిల్లలు కొంచెం లాస్ట్ మినిట్లో కొంచెం జనం ఎక్కువైపోవడంతో పిల్లలు అటు ఇటు అయ్యారు. ఇంకా కొన్ని కొన్ని అయితే వీడియో మిస్ అయిపోయి వాళ్ళ అక్క చెల్లెలు పట్టుకొని అమ్మవారు అయితే నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకొని వస్తుంది. ఇంక ఊర్లోకి వచ్చినప్పుడు చెప్పాను కదా, చక్కగా అమ్మవారికి welcome చెప్తారు. పంచదార నీళ్ళు ఇచ్చేసి కొబ్బరికాయ ఆ పూలు అన్నిటితో హారతి ఇచ్చేసి అమ్మవారికి బాజా మేళాలతో ఇంట్లోకి అయితే తీసుకొస్తారనమాట. ఇలా దారంట చీర క్లాతులు అన్నీ వేసుకుంటూ అమ్మవారిని అయితే తీసుకొస్తారు. అమ్మవారు కూడా తన కన్ను అత్తోరింటి నుంచి కన్నోరింటికి వచ్చినని చాలా ఆనందంతో వస్తూ ఉంటుంది. మనం ఎలా అయితే ఫీల్ అవుతామో ఆమె కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గా నేను వీడియోస్ అప్లోడ్ చేయగలనో లేదో నాకైతే తెలియదండి. చెప్పాను కదా సర్వర్ చాలా డౌన్లో ఉంది, అందుకని చెప్పేసి వీలైనంత వరకు ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా కాకపోయినా ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నా ఇవన్నీ కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఎలా చేస్తారు ఏంటి అనేది. ఫస్ట్ రోజు ప్రాసెస్ ఇలా ఉంటుంది అనమాట. సెకండ్ రోజు ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఘట్టాలు తిరుగుతాయి. అంటే ఘట్టాలు అనేది తొమ్మిది ఘట్టాలు ఎన్ని ఉంటాయి, అవన్నీ తిరుగుతాయి. రేపు కొంతమంది ఏంటంటే అమ్మవారికి కాళ్ళు నొప్పులు మరుసటి రోజు తిరగదు అంటారు, కొంతమంది తిరుగుతుంది అంటారు. అది రేపు రేపు వీడియో అప్లోడ్ చేస్తాను కదా, అప్పుడు మీరు దాన్ని బట్టి నేను చూసి మీకు అయితే నేను తెలుసుకొని మీకైతే చెప్తాను. అమ్మవారికి వచ్చి ఫస్ట్ అయితే welcome చెప్తున్నారు. చెప్పాను ఇందాక చెప్పినట్టు ఈ కాగడ ఉంది కదా, ఖచ్చితంగా దోతి వల్లే పట్టుకోవాలి. ఆ కాగడ ఖచ్చితంగా అమ్మవారి ఘటాల వెనక తిరగాలి. ఇలా ప్రతీది కూడా తిరుగుతూనే ఉండాలి. అమ్మవారికి భోగం పెట్టినా లేదంటే మధ్యాహ్నం ఇదేంటంటారు ఎవరు భోగం తీసుకెళ్ళి మేళాలన్నీ ఉండాలి. అమ్మవారి పండుగ అయితే చాలా చాలా బాగా చేస్తున్నారు. అంతకన్నా డీటెయిల్గా నేను చెప్పలేను, సూపర్గా ఉందన్నమాట. ఇంకా అమ్మవారికి అయితే welcome చెప్తూ ఉన్నారు ఊరు వాళ్ళందరూ కలిసి. అది కూడా ఇక్కడ ఉండేటప్పుడు పలానా ముహూర్తం ఉంటుంది. ఇక్కడ ఎలా అంటే ముహూర్తం ఇచ్చారంటే ఆరు పావు నుంచి తొమ్మిదిన్నర లోపు పాదం అమ్మవారికి చెప్పేయాలి, పాదం తీసుకొని వచ్చేయాలి. మొత్తం కలిపి తొమ్మిదిన్నర లోపు ప్రాసెస్ అంతా అయిపోవాలి. ఇది ఊరు పెద్దలందరూ కలిసి ఇలా చక్కగా ధూపం అది, ఆవిడకి ధూపం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ధూపం అది వేసి తీసుకొస్తూ ఉంటారు. అమ్మవారికి అమ్మవారు అక్కడే గాజులు వేసుకుంటారు, ముందు వేసుకుంటారు నాకైతే తెలియదు. కానీ ఆ గాజులు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారు పూజారి అనేది ఊరు దాటకూడదనే సంప్రదాయం ఉందన్నమాట. ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఎవరైనా డ్రింక్ చేసి పందిరి కిందకి రాకూడదు. ఆడవాళ్ళు ఎవరైనా ఇలా అమ్మవారు పట్టిన వాళ్ళు కొంతమంది డాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అంటే చుట్టూ కాపలా కాస్తారనమాట, ఒక కంచెలాగా కాపలా కాస్తారు, ఎవరి దగ్గరికి రాకుండా చూడకుండా. అలా కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేస్తారు. పల్లెటూరులో అనేది ఒక పద్ధతిలా ఉంటుందన్నమాట. అంటే చుట్టూ ఎవరైనా బాయ్స్ ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఆడవాళ్ళకి అమ్మవారు వస్తే అది అప్పుడు ఆ టైంలో ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి వాళ్ళు చుట్టూ కాపలా కాస్తూ ఉంటారు. కాపలా కాసి అమ్మవారికి కొంచెం ఎంకరేజ్ చేసినట్టు కొంచెం గట్టిగా కేకలు వేయడం అది చేస్తూ ఉంటారనమాట. మొత్తానికైతే తీసుకొచ్చేసి కమిటీ హాల్ దగ్గర ఒక మంచం పరిచి మంచం పరిచి వేసి దానిపైన వైట్ పంచి కప్పేసి ఆ పాదాలు తెచ్చారు కదా, అవన్నీ ఆ పంచి అక్కడ దించుతారు. చూసారు కదా, అలా పాల జంగిడి దించుతారనమాట. ఈ పాల జంగిడి దించేసి ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు పాల జంగిడి మోస్తారు. మీకు కనిపిస్తున్న చూసా వేణుముద్రలు ఎలా పడ్డాయో, అమ్మవారి వేణుముద్రలు ఆటోమేటిక్గా మనకు వచ్చిన వచ్చేటప్పుడే అవి పడతాయి అన్నమాట. ముందు మీకు చూపించినప్పుడు అవి లేవు, ఇప్పుడైతే ఉన్నాయి చూసారు కదా. ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా ఇది లోపల పెట్టారో లేదో, ఒకళ్ళ ఇంట్లో ఉంటారు కదా ఇంటి అమ్మవార్లు అని చెప్పేసి వాళ్ళైతే రెడీ అవుతూ వచ్చారనమాట. ఇది లోపల పెడుతుంటే బయట ఒక్కొక్కరు డాన్స్ చేస్తూ, ఈ పూజారి వాళ్ళ వంశస్థులే ఒక ఆమెకైతే వచ్చింది అమ్మవారు, ఆమె అయితే బయట డాన్స్ చేస్తుంది. అలాగే వాళ్ళ అక్క చెల్లెళ్ళకి కూడా ఒక ఆమెకైతే వచ్చింది, వాళ్ళందరూ డాన్స్ చేస్తున్నారు. ఆ ఇద్దరు డాన్స్ చేస్తుంటే కుర్ర వాళ్ళందరూ కలిసి కాస్త ఎంకరేజ్ చేసినట్టు చేసేసి ఆమెకు అడ్డుతూ వచ్చారనమాట. పండుగ అయితే ఇలా ఫస్ట్ రోజు అయితే ఇలా గడిచింది. రేపు వీడియోలో మళ్ళీ ఎలా జరిగింది, ఫస్ట్ రోజు అయితే ఇలా గడిచింది, రేపు వీడియోలో ఎలా జరిగింది ఏంటి అనేది మీకు రేపు వీడియోలో అప్లోడ్.